హాయ్ అండి, వంకాయ పప్పు చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. వీడియో కొంచెం లెంత్ ఎక్కువగా ఉంటుందండి, చూసి నిదానంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. వేడివేడి అన్నంలో కానీ వేడివేడి సంగట్లకు కానీ వంకాయ పప్పు అనేది సూపర్గా ఉంటుందండి. నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. అవి అట్లా నాలుగుగా కట్ చేసి అవి నాలుగు ముక్కలు అయినా కట్ చేసుకోవచ్చు, ఆరు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. ముందు వంకాయలు కడిగి పెట్టుకొని అట్లా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఒక సర్వీలోకి వాటర్ తీసుకొని కొంచెం కల్లుప్పు వేసుకున్నానండి. అట్లా కల్లుప్పు వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు అనేది నల్లగా పోకుండా ఉంటాయండి. నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి ఒక స్టీల్ స్టీల్ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. సిమ్లే కలబెట్టుకోవాలి. అట్లా ఆయిల్ వేడైన తర్వాత నేను వంకాయలు ముక్కలు వేసుకుంటున్నానండి. ఫస్ట్ వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను అండి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా పది పన్నెండు పచ్చిమిరపకాయలు కూడా కడిగి వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కొన్ని దాంట్లకు మందులు కొడతారు కాబట్టి ప్రతి ఒక్క కూరగాయలు ఏ అయినా కానీ కడిగి నీట్గా కడిగిన తర్వాతనే మనం కర్రీ చేసుకుంటే కనుక కర్రీ అనేది టేస్ట్లు బాగుంటాయండి. మందు కొట్టినట్టు ఎట్లా వేసుకొని వేసుకోకూడదు. పచ్చిమిర్చి పది పన్నెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి. బాగా కొంచెం దొరగా వేగనీయాలండి. టమాటా అనేది ఇప్పుడు వేస్ వేసుకుంటేనా వేగిన తర్వాత టమాటా వేసుకుంటే కనుక ఈ ప వంకాయ పచ్చిమిర్చి అనేది మంచిగా వేగిన తర్వాత టమాటా వేసుకుంటే కనుక బాగా వేగుతాయి. నేను నాలుగు టమాటాలు తీసుకుంటున్నాను. నాలుగు టమాటాలు అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకొని టమాటాలు వంకాయలు పచ్చిమిర్చి మళ్ళీ కొంతసేపు వేయించుకుంటున్నానండి. మంచిగా అట్లా వేయించుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ వంకాయలు పచ్చిమిర్చి వేగిన తర్వాత టమాటా వేస్తే కనుక అది టమాటా అనేది తేమ ఉంటుంది కాబట్టి అవి ఫస్ట్ వేయించుకున్న తర్వాతనే టమాటా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ మొత్తం అంతా మూడు రకాలు అట్లా కలిసి కొంతసేపు వేగిన తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. అట్లా వేయించుకోవడం వల్ల పప్పు బాగా రుచిగా ఉంటుందండి. వంకాయ పచ్చిమిర్చి టమాటాలు వేయించుకోవడం వల్ల పప్పు రుచిగా ఉంటుంది. వేయించుకోకుండా కూడా చేసుకోవచ్చండి. నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకొని నాలుగైదు పిచ్చులు చింతపండు వేసుకున్నానండి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను.
అట్లా మంచిగా అంత కలిసేటట్టు కలబెట్టుకోవాలండి. కొంచెం కల్లుప్పు కూడా వేసుకుంటున్నాను. అట్లా వేసుకున్న తర్వాత ప్లేట్ వేసేసుకుంటున్నానండి. ప్లేట్ వేసుకొని అట్లా ఉడకబెట్టుకోవాలండి. అవి నీళ్ళు కొంచెం దగ్గరికి అయ్యేటట్టు పొంగుబట్టి ఎట్లా ఉడుకుతుంది చూడండి పప్పు. బాగా మంచిగా దగ్గరకు అయ్యింది చూడండి పప్పు అనేది.
నా మాట ఇప్పుడే మొదలైంది.
వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ మంచిగా దగ్గరకు అయినాయి.
ఇది ఎక్కడి దాకా వెళ్తుందో అన్నది ఎవ్వరూ ఊహించడానికి కూడా సాధ్యం కాదు.
అట్లా కొన్ని వాటర్ ఉన్నట్టే స్టవ్ అనేది బంద్ చేసేసి పక్కకి వాటర్ వంచేసి దాంట్లో పప్పులో నీళ్ళు ఉంటే కనుక అట్లా వంచేయడం వల్ల పప్పు రుబ్బుకోనికి ఈజీగా ఉంటుందండి.
అలా చేస్తాను. ఆ ఎల్లమ్మ ఈ భగీరథ కొట్టుమిట్టాడాలి. వాడిని ఎదుర్కొన్నాడంటే వాణ్ణి దూషించాలి. పది పైసల విలువ చూడటానికి దొరకకూడదు. తల ఎత్తుకుని తిరగడానికి కూడా భయపడాలి.
ఇంత నిదానంగా ఎందుకు పెడుతున్నానంటే తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చేసుకుంటారని నిదానంగా పెడుతున్నానండి వీడియో.
మా నాన్న చావుకి కారణమైన వాడెవ్వడైనా భూతలోకంలో సుఖంగా ఉండటానికి వీల్లేదు.
అట్లా మొత్తం పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటాలు బాగా మెత్తగా మెదుపుకోవాలండి.
ఈ రుద్ర, ఈ రుద్రాల వదిలిపెట్టడు. నేనేంటో తప్పకుండా తెలిసేలా చేస్తాను. ఏ ఎల్లమ్మ, ఇన్ని రోజులు బుర్ర కదా, ఇక నుండి చూడు అవమానాన్ని ఎలా కాల్చుతుంది అన్నది.
బాగా మెత్తగా మెదుపుకోవాలండి ఫస్ట్. మెదుపుకున్న తర్వాత మనం పక్కకు వంచిన వాటర్ కూడా వేసుకోవాలండి దాంట్లోనే.
నువ్వు ఊరి మధ్యలో నించుని నెత్తి నోరు కొట్టుకున్నా ఎవ్వరూ నీ మాట నమ్మకూడదు.
అట్లా మొత్తం అంతా కలబెట్టుకోవాలి, వాటర్ అంతా కలిసేటట్టు పప్పులో.
అలాంటి పరిస్థితికి నన్ను తీసుకురాలేదు అంటే నేను మా నాన్నకు జన్మించిన వాణ్ణి కాదు.
వంకాయ పప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి. అన్నంలో కానీ, చపాతీలో కానీ, సంగటిలో కానీ, రొట్టెలో కానీ బాగుంటుంది.
దేని గురించి మాట్లాడుతున్నారు పెద్దమ్మ?
నేను స్టవ్ దగ్గరికి మన ప్యాన్ పెట్టుకొని దానికి మన పోపు సరిపడే ఆయిల్ వేసుకు ఆయిల్ పెట్టుకున్నానండి. దాంట్లోనే కొన్ని ఆవాలు వేసాను.
మీరు కొడుకుని వాయించడానికి
ఆయిల్ వేడెక్కినాక ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వేసుకున్న తర్వాత జీలకర్ర వేస్తున్నాను ఓ స్పూను.
రేణుక, నువ్వెక్కడికి వెళ్ళావు, ఏం చేసావన్నది నాకు తెలియదు అనుకుంటున్నావా? నేను చెరసాలలో ఉన్న సైనికులను విచారించాను. మీరిద్దరూ పదే పదే చెరసాలకి వెళ్ళారు.
ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి.
బయటికి పంపించారు.
ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను.
చెప్పండి, చెరసాలలో మీకేం పనుంది?
అట్లా మొత్తం అంతా ఇట్లా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నప్పుడు కొంచెం హైలోకి తిప్పుకుంటే కనుక బాగా ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మగ్గుతాయండి. మనకు సాల్ట్ కావాలంటే ఇప్పుడైనా వేసుకోవచ్చు, పప్పులో సరిపోలేదు అనుకుంటే.
మీరు నా నుండి ఏదో నిజాన్ని దాచాలని ప్రయత్నిస్తున్నారు. అదేంటో నాకు ఇప్పుడే తెలియాలి.
కొంచెం రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇట్లా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు కోపు వేయించుకోవాలండి.
చూడండి, ఇంకోసారి చెప్తున్నాను, ఈ ప్రవేశం అంత మంచిది కాదు. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి.
బాగా అట్లా కొంచెం వేగిన తర్వాత సిమ్లోకి అలా తిప్పుకోవాలి, హైలో పెట్టుకోకూడదు.
మనం అనుకున్న పని పూర్తయ్యేంత వరకు మనం ఎవరు అన్నది ఎవరికి తెలియకూడదు.
ఒక మూడు నాలుగు ఎండుమిర్చి కూడా ఎంచి పోపులో వేసుకుంటున్నానండి.
ముఖ్యంగా ఎల్లమ్మకు మన గురించి తెలియకూడదు. మన మీద తనకేదన్నా కొంచెం అనుమానం వచ్చినా మనల్ని వదిలిపెట్టదు.
పోపులో ఎండుమిర్చి వేసుకోవడం వల్ల బాగుంటుంది పప్పు అనేది.
అంత చురుకైనది అది. ఎల్లమ్మ
అలా పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత వంకాయ రుబ్బు వంకాయ పప్పు రుబ్బు పెట్టుకున్నాం కదండి. వంకాయ పప్పులోకి అట మొత్తం అంతా కలిసేటట్టు పోపు అనేది కలబెట్టుకోవాలండి.
ఎందుకు? ఏమైంది మీకు? మాటలు రావడం లేదా? ఏదైనా సరే మీకు తెలియాల్సిందే.
నేను కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.
చెరసాలకి వెళ్ళి రావాల్సిన అవసరం ఏముంది మీకు అసలు?
సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేస్తున్నానండి. మొత్తం అంతా అట్లా పప్పు కలుపుకున్న తర్వాత
అన్న మాట నిజమే, కానీ ఎందుకు అన్నీ ఇలా చెప్పలేదు. ఎందుకంటే నేను చెరసాలకు వెళ్ళాల్సిన విషయం అమ్మకి చెప్పలేదు.
కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటే కనుక పప్పు అనేది టేస్ట్ బాగుంటుందండి. వంకాయ పప్పు రెడీ అండి.
నీకక్కడ ఏం పని రేణుక?
నా వీడియో నచ్చినట్టయితేనా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్
ఇన్ని రోజులు చెరసాలకి వెళ్ళని నువ్వు అసలు ఇప్పుడెందుకు వెళ్ళావు?
చెరకంటే నేను ఎల్లమ్మతో మాట్లాడాలని వెళ్ళాను పెద్దమ్మా.
చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తాయండి.
ఏంటి?
ఎలా ఉందో చేసుకొని తిని ఎలా ఉందో
ఎల్లమ్మతో ఆ పల్లెటూరి అమ్మాయితో నీకేం మాటలుంటాయి రేణుక?
వంకాయ పప్పు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
తనను చూస్తుంటే నాకు చాలా పాపం అనిపించింది.
బాయ్ అండి.
అది.